హాయ్ అండి, నేను ఇవాళ అయితే చక్కగా మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి బెల్లపు బూందీ ఎలా చేసుకోవాలి అనేది నాకు తెలిసిన పద్ధతిలో అయితే ఈ వీడియో అనమాట. వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అనమాట. నేను ఇలా అయితే శనగపిండి అనమాట, ఇది ఒక గ్లాసు తీసుకున్నాను. ఈ గ్లాసు కొలత ఏంటి అంటే, ఎందుకంటే మనం తర్వాత బెల్లం తీసుకోవడానికి సరిపోతుంది. ఇది నేను 3 గ్లాసులు తీసుకున్నాను. అట్లాగే కొంచెం అంత తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం చిటికెడు వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. ఇలా అయితే ఒక పెద్ద మూకుడైతే తీసేసుకున్నాను. ఇది పెద్దగా తీసుకోవాలి, ఎందుకంటే మనం బూందీ దుయ్యాలి కదా, అందుకని నేనైతే ఇలాగా 15 లీటర్ల టిన్ను తెచ్చేస్తారు మాకు ఇంట్లోకి. ఆ 15 లీటర్ల టిన్నులో లాస్ట్కి వచ్చేసింది అనమాట ఆయిల్. అందుకని చెప్పేసి ఆయిల్ డబ్బా ఎత్తేసాను. అంటే వీడియోలో అది రాలేదు. మీరు కూడా ఇలాగే 15 కేజీల డబ్బా తెచ్చేసుకుంటారా? మాకైతే డబ్బాలే తెస్తారు, కేజీలు లీటర్ల లెక్కన తేరండి నూనె. చక్కగా 15 లీటర్లు తెచ్చేసుకుంటాం ఒకసారి. చక్కగా ఈ మనం ఏదైతే తీసుకున్నామో ఆ శనగపిండిని ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని నిదానంగా ఉండ కట్టకోకుండా, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటేనండి మనం పిండి కలుపుకోవడం అనమాట. ఈ శనగపిండిని ఈవెన్గా నీళ్లు కలుపుకుంటూ చక్కగా ఒక్కటే ప్యాటర్న్లో అయితే తీసుకొచ్చుకోవాలి. చూసారు కదా, ఇలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని చక్కగా మంచి మనకి బూందీ దూసుకోవడానికి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా ఉండ లేకుండా గడ్డలు కట్టుకోకుండా నీట్గా చక్కగా అయితే చేసుకుంటూ ఉండాలి. చూడండి కదా, నేనైతే ఇలాగే చేస్తాను. కొంతమంది అయితే ఏంటంటే ఎక్కువ పర్సెంట్ ఎలా చేస్తారంటే దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తారంట, ఎందుకంటే బూందీ దూసేటప్పుడు ఇది అవ్వకోకుండా ఉంటుంది అని. నేనైతే అలాంటివి ఏం చేయలేదు, జస్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను, పించ్ ఆఫ్ మనం తినే సోడా వేసుకున్నాం. దీన్నైతే బాగా బీట్ అవుట్ చేయాలి, ఎందుకంటే చక్కగా మనకి బూందీ పొంగి రౌండ్గా రావాలి కదా, అందుకని. ఎక్కువ టైం ఉంటే మళ్ళీ నూనె లాగేస్తుంది. ఇది మా అమ్మమ్మ గారు మా అమ్మకి ఇచ్చింది, మా అమ్మ నాకు ఇచ్చింది ఈ బూందీ అప్క. మీ ఇంట్లో ఉందా ఈ బూందీ అప్క? మా ఇంట్లో ఇది ఉందండి. నాకు మా అమ్మ ఇచ్చి కూడా 20 ఇయర్స్ అయిపోయింది. చక్కగా ఇలా అయితే ఫస్ట్లో కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తాం కదా, ఉండగా ఉండగా బోర్ కొడద్దు కదా, అంటే పని చేసిన దాని మీద విసుగ్గా ఉంటుంది కదా. అలాగా ఫస్ట్ చక్కగా గరిటె పెట్టి పోసాను అనమాట.
చూసారా బూందీ పూస పూసగా వస్తుందా? అట్లా వస్తే మనం కలుపుకున్న పిండి కరెక్ట్గా ఉన్నట్టు. లేదు తోకలో ఏకలో వస్తుంది అంటే మన పిండిలో మనం ఏదో తప్పు చేసాము అని అర్థం. నాకైతే చక్కగా పూస పూసగా వచ్చింది. ఇక్కడ ఎలాంటి మిస్టేక్ చేయం కదా ఫస్ట్లో ఎవరైనా. చక్కగా మనం అలాగా కలుపుతూ ఉండాలి. ఒక 4-5 నిమిషాలు అలా వేగిన తర్వాత ఉడుకు ఆగిపోతుంది అనమాట. ఏగడం అనేది ఆగిపోద్ది. చక్కగా కొడితే కూడా గలగల మోగుతూ ఉంటుంది బూందీ అనేది. అప్పుడు మనం తీసేసి అండ్ చక్కగా అయితే పక్కన ఇలా చిల్లులు బుట్ట పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది కదా, అందుకని. ఇదంతా హడావిడి అయిపోయిందండి మా బాబు పంపించడానికి. దీనికి సంబంధించిన గరిటెలన్నీ పైన సన్సైడ్ మీద ఉన్నాయి, అవేమో లోపల ఎక్కడో ఉంటాయి. నేను పైకి ఎక్కడ ఎక్కుతాను చిన్నపిల్లలెక్క కదా, ఎక్కలేను కదా. అందుకని ఇవి ఉన్న వాటితో సరిపెడితే ఆ కింద ఉన్న బూందీ ఏమో రాదు ఆ గరిటెలతో. దేనికి ఉండాల్సిన వస్తువు దానికి ఉంటే మనం చేసిన పని చక్కగా విసుగు లేకుండా సంతోషంగా అయిపోతుంది. కానీ కొన్ని ఏమో పైన ఎక్కడో పెట్టి పిల్లలు ఉంటేనే అవి కిందకు వచ్చి కష్టం కదా. అయినా ఏం చేస్తాం, అలాగే తీసాను. మామూలుగా మనం ఇప్పుడు ఏమన్నా పచ్చిమిర్చి అల్లం అలాంటివి వడపోసుకుంటాం కదా, అలాంటిది వడపోసేది ఉంటే ఫైనల్లీ దాన్ని తీసి అట్లా అయితే ఎట్లాగో ఆ కింద బూందీ నూనెలో బూందీ అనేది చక్కగా ఒక్క పలుకు కూడా లేకోకుండా నీట్గా అయితే తీసేసాను అనమాట. చూసారా ఏగుతుంది. ఆ ఏగడమే ముఖ్యం. మనం ఏదన్నా తప్పు చేస్తే ఏకలు తోకలు వస్తాయి. ఇక్కడ తప్పేం చేశానో చెప్పమంటారా, ఎందుకు అంతసేపు చూపించానో. కింద గ్యాస్ తగ్గించా, దాంతో ఉండలు వచ్చినాయి. ఉండలు వచ్చినాయి, ఏమీ కంగారు పడనవసరం లేదండి. ఆ ఉండ కొంచెం మనం బూందీ ఆరిపోయిన తర్వాత తీసేసుకుని ఇలాగ కొంచెం కదుపుతూ ఉంటే ఆటోమేటిక్గా విడిపోతుంది అనమాట. ఓకేనా, డౌట్ ఏం పడనవసరం. మనకి పూస అనేది రౌండ్గా రావటం ముఖ్యం బూందీకి. అప్పుడు మనము బూందీ పోసుకుంటే అందంగా వస్తుంది. ఇక చూసారా, చేసిన మిస్టేక్కి గడ్డలు వచ్చినాయా. ఆ గడ్డలను అయితే చేత్తో ఇలాగ ఆరిన తర్వాత అలా నలిపేస్తే చక్కగా వచ్చేస్తాయి. ఎక్కడన్నా ఒక్కొక్కసారి యాగలేదనుకోండి, వాటిల్ని మనం గ్రేట్ చేసేసుకుని పక్కన పెట్టేయాలి. లేదంటే మనం బూందీలో పాకం పట్టుకున్నాక మెత్తపడిపోతుంది అనమాట. ఓకేనా, ఇలా బెల్లం అయితే తీసేసుకున్నాను. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కోరతారంట, నేనైతే కోరలేదండి, ఎందుకు అబద్ధం. నేను ఎప్పుడు కూడా కోరను, మ్యాక్సిమం ముక్కల కిందే కొడతాను. కాకపోతే ఆ కొట్టిన ముక్కల్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కొడతాను. అంటే మనకి అక్కడ ఆ వండే పదార్థాన్ని బట్టి నేను ముక్క ఎంత సైజు అనేది డిసైడ్ చేసుకుని చేసుకుంటా ఉంటా. ఓకేనా, బాగానే చేస్తున్నాను.
నేను ఎంత బాగా చేసినా మా ఇంట్లో అందరూ బాగుందన్నా మా హస్బెండ్ మాత్రం అబ్బే అది చాలేదు ఇది చాలేదు అంటూనే ఉంటారు. కానీ వాళ్ళు అన్నారు అని మనం వండుకోకుండా ఉండలేం కదండి, వండుతాం కదా. ఓ చూసారా, చక్కగా ఇలా అయితే నేను 3 గ్లాసులు పిండి తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టే 3 గ్లాసులు అయితే బెల్లం తీసుకుంటున్నాను అనమాట. తీసుకుని ఇంకొక అర గ్లాస్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి కావాలి కాబట్టి. ఒకటికి 1.25 మనం తినే స్వీట్ని బట్టి ఉంటుంది. ఇది నాకు తెలిసి సరిపోతుంది. ఇలా కొంచెం బెల్లం కొద్దిగా మునిగే వరకు కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. చక్కగా పోసేసుకుని పొయ్యి వెలిగించేసుకుని పెట్టేసుకోవాలి. తెలిసిందే కదా, ప్రీవియస్లో కూడా నేను చక్కగా పాకం బట్టి అల్ల పచ్చట్లో పోసాను చూసారా, అట్లా చేసుకోవాలి. అది ఉండ కరిగే లోపు మనం ఒక పెద్ద తాంబూల పళ్ళెం తీసేసుకుని దానికి చక్కగా మంచిగా నెయ్యి రాసేసుకుని పెట్టుకుందాం. ఎందుకంటే ఇది పాకం వచ్చిన తర్వాత అచ్చు అనేది పోసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఈ రిఫండ్ ఆయిల్ ఏమో కానండి, గ్యాస్ కట్ అంతా జిడ్డే. అలా ఉంటే గ్లాసుది మళ్ళీ ఆ గ్లాసు ఎక్కడ ఏమైపోద్దో అని అదో టెన్షను. ఇదిగో ఇదైతే ఇంకో మనం ఏదైతే పాకం పట్టుకోవాలనుకుంటున్నామో ఆ పాకం పట్టే దాంట్లోకి ఇదైతే ఇలా పోసేసుకోవాలి, వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఒక్కొక్కసారి నలకలు తరకలు ఇలాంటివన్నీ వస్తాయి కదా, అవన్నీ రాకోకుండా నీట్గా ఇసుక అలాంటివి రాకుండా గ్రేడ్ చేయడానికి ఈ పని చేస్తానన్నమాట. మీరు కూడా ఇలాగే చేస్తారా? మా అమ్మ, మా నాన్నమ్మ, మా తాతమ్మ, మా అమ్మమ్మ ఇలాగే చేసేవారు. నేను కూడా సో ఇలాగే చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. అప్పుడు ఎలాంటి డోకా భయం లేకోకుండా చక్కగా దాంట్లో ఏమన్నా తరకలు అన్నీ ఉంటే వచ్చేస్తాయి. ఈ వీడియోలో ఇది ఒకటే కాదండో, ఇంకా చాలా ఉన్నాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ ఇవ్వండి, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ చేయండి. నేను బాగా వంటలు చేస్తున్నానా లేకపోతే మీకేమన్నా చిట్కా చెప్పాలనిపిస్తే అలా చెప్పండి. నేనైతే ఇలా ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకుని పాకం వచ్చిందా లేదా అనేది అయితే టెస్ట్ చేస్తానన్నమాట. ఇది ఇలాచీ వేస్తున్నాను. ఇలాచీ అనేది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉంటుంది. నేనైతే ఇలాచీ మస్ట్ అండ్ should వేస్తానండి, బాగుంటుంది అరోమా అని చెప్పేసి వేసుకుంటూ ఉంటాను అనమాట. చక్కగా పాకం అయితే దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి ఇలా పోసేసి తిప్పేసుకుంటున్నాను మొత్తం. నేనైతే తిప్పేసేసుకొని ఇది చక్కగా మొత్తం కలిసింది అనుకున్నాకైతే మనం ఏదైతే నెయ్యి రాసి పెట్టుకున్నామో ఆ తాంబూల పళ్ళెంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఓకేనా? ఇప్పుడైతే కొంచెం అంత నెయ్యి కూడా వేసుకుంటున్నాను నేను. అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు వేయకూడదు, యాక్చువల్గా పాకంలో వేయాలి. మర్చిపోయాను కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. దీన్ని అయితే చక్కగా ఇలా వేసేసుకోండి పళ్ళెంలోకి నీట్గా. నాకెందుకో కొంచెం అంతా బెల్లం ఎక్కువైందని అనిపించింది. అక్కడికి ఒకటికి ఒకటే పోసాను. సో ఒకటికి ఒకటి ఎక్కువైపోయింది అనే కన్ఫర్మేషన్ కూడా నేను చెప్తాను. ఎక్కువే అయిపోయింది తెలుస్తుంది మనకి అది పాకం. దీన్ని అయితే చక్కగా పళ్ళెమంతా అయితే పరిచేసుకోవాలి. మనం ముందు పళ్ళెమంతా వస్తుందా అని చెప్పేసి ఒక పక్కకు తోసేసాం అనమాట. తీరా తోసేసేసరికి అది ఒక పెద్ద బన్నులాగా తయారైంది. ఆ బన్నులు ఎవరు తినరమ్మా అని చెప్పేసి మళ్ళీ దాన్ని కొంచెం అంత అయితే పక్కకి జరగమ్మా అని చెప్పేసి పళ్ళెమంతా అయితే స్ప్రెడ్ చేసేసాను. చూసారా, చక్కగా వేడి మీద ఉండంగానే స్ప్రెడ్ చేసేసి చేస్తే మనకి చక్కగా అచ్చు అనేది వచ్చేస్తుందండి. ముక్కలు ముక్కలుగా అందంగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది గరిటెతో సరి చేసుకున్నాక నేనేం చేస్తానంటే కొంచెం లోటా కానీ ఏదన్నా ఒక డబ్బా కానీ ఆయిల్ రాసి అడుగున కొంచెం నూనె రాసి నెయ్యి రాసి దాన్ని ఇలా అయితే గట్టిగా ఒత్తుతాను. ఆ బరువు వల్ల ఏమవుతుందంటే మనకి బెల్లం అచ్చు అనేది చక్కగా అచ్చులాగా వస్తుంది అనమాట. ఒక్కదాన్నే కదా, నాకు చేసి చేసి అలవాటు అయిపోయింది. 1-2 సార్లు ఎవరిమైనా ఫెయిల్ అయిపోతాము, తర్వాత ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఎందుకు ఇది ఎందుకు చేశాను అనేది చెప్పలేదు కదా, మా బాబుకి యూఎస్ పంపించడానికి చేస్తున్నాను అనమాట. అక్కడ వాళ్ళకి ఏమైనా ట్రెడిషనల్ ఫుడ్ దొరకదు కదా, వాళ్ళ ట్రెడిషనల్ ప్రకారంగా వాళ్ళకి సంబంధించినవి దొరుకుతాయి కదా. ఇక్కడ నుంచి పార్సిల్ అంతా చేస్తున్నాను అనమాట. ఆ పార్సిల్లో భాగంగానే ఈ బూందీ అనేది దూశాను. ఎందుకంటే ఈ బూందీని మా బాబు మెత్తగా ఉంటే ఇష్టపడతాడు. చూసారా, బాగుందా? చక్క పూస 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 బాగా వచ్చిందా? ఇక్కడ ఏమైందంటే నాకు ఉన్న అలవాటు తెల్లవారుజామున చక్కగా చల్లగా ఉన్న ప్రదేశంలో ఆ టైముల్లో వంట అనేది చేసేస్తాను. అందుకని ఇది ఆ తెల్లవారుజామున చేయడం వల్ల లైట్ ఫోకస్ అది సరిగా పడక, లేదు ఈవినింగ్ టైం చేయడం వల్ల, ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే లైట్ ఫోకస్ ఉండదు అక్కడ. అందుకని చెప్పి కొంచెం నీట్గా అయితే వీడియోలు ఉండవు. చక్కగా ఇగో చూసారా మొక్క వచ్చింది, అదనమాట. మనకి పాకం సరిపోతే అలా ముక్కలు వస్తాయి. ఇప్పుడు పచ్చటి ప్రకృతి చూసారా, ఇది ఆదివారం అండి, ఎంత బాగుందో వాతావరణం. ఆదివారం పొద్దున్నే అయితే ఉల్లిపాయ ముక్కలు కోసేస్తున్నాను. ఎందుకు కోస్తున్నాను అంటున్నారా?
ఎందుకు కోస్తున్నా, అది ఆదివారం నాడు గార్డెను మొక్క చూపించాను కదా. ఇది వచ్చేసేసరికి సోమవారం మా వారికి బాక్స్ పెడుతున్నాను. 2 గుడ్లు అయితే ఉడకబెట్టేసాను. యాక్చువల్గా సోమవారం నేను నాన్ వెజ్ తినట్లేదు కదా, కొత్తగా స్టార్ట్ చేశాను కదా, అందుకని చెప్పేసి మా వారికి అయితే ఇలాగ పాత పద్ధతిలో అయితే కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నా. నేనైతే పాత పద్ధతిలో ఎలా చేస్తానంటే కొంచెం చీలికలు కోసి చక్కగా ఆ చీలికల్ని బాగా వేయించేసి అలా చేస్తాను అన్నమాట. ఇది చక్కగా అవైతే బాగా వేయించుకోవాలి. మా ఇంట్లో నేనైతే చాలా ఉల్లిపాయ వాడేస్తానంటండి. మా వారైతే తిడుతూ ఉంటారు. మా హబ్బీకి నేను ఎంత జాగ్రత్తగా చేసినా నువ్వు ఖర్చు పెట్టేస్తున్నావు ఖర్చు పెట్టేస్తున్నావు అంటూనే ఉంటారు. ఇలా అయితే ముందు ఎగ్స్ అయితే కొంచెం ఫ్రై చేసేదాన్ని. ఇవాళ హడావుడి హడావుడి అయిపోయింది అప్పటికప్పుడు బాక్స్ అనేసరికి. అందుకని తర్వాత అయితే మధ్యలో అలాగ కొంచెం అంత ఆయిల్ ఇది చేసి వేసి గుడ్లు అనేది ఫ్రై చేశాను. ఇప్పుడు కొంచెం అయితే ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇవి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసా కదా, అందుకని చెప్పేసేసి కొంచెం కారం అయితే చూసుకుని వేసుకోవాలి. చక్కగా అదంతా కొంచెం ఎగ్స్ ఆయిల్లో ఏగినయ్యి అనుకున్నాక నీట్గా అయితే సరి చేసుకొని మంచిగా చేసుకోవాలంతా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేస్తున్నాను. పాత పద్ధతిలో అని చెప్పా కదా, పాత స్టైల్లో వండుతున్నాను ఈ కర్రీ అయితే. ఇది ఫ్రైయే. చక్కగా ఎల్లుల్లిపాయ అనేది అల్లం వెల్లుల్లిపాయ అనేది బాగా వేగనిచ్చి మంచిగా అయితే చేసుకోవాలి. ఇవాళ ఈ ఎగ్ కర్రీతో పాటు ఇంకా అయితే మీకు నేను కారపూస కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. అట్లాగే ఇంకా మీకు సర్ప్రైజింగ్గా చాలా ఉన్నాయి వీడియోలో, చూసేయండి. ఇది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం నేను ఇది వేసుకుంటా, ఏంటంటే మసాలా పొడి వేసుకుంటాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా నేను ఇంతేనండి. ఆ పచ్చిమిరపకాయలు చాలా ఘాటు ఉంటాయి కాబట్టి ఉప్పు కారం అన్నీ చూసుకుని వేసుకోవడమే. కారం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయ కారం సరిపోతుంది మ్యాక్సిమం. ఇందుకో చక్కగా ఇలా అయితే వేసేసుకోవాలి.
ఈ ఎగ్ అయితే తీసేసుకుని చక్కగా వేసుకుని వేడివేడి అన్నంలో తినచ్చు, అలాగే ఉట్టిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే నేను టిఫిన్ ఏం చేసుకోలేదండి, ఇది సోమవారం నాడే టిఫిన్ ఏం చేసుకోలేదు, అందుకని చెప్పేసి అయితే పోహా చేసుకుంటున్నాను. చక్కగా ముందేమో జీడిపప్పు వేయించేసాను, తర్వాత తాలింపు వేయించుకుంటున్నాను. పాలు పొంగబెట్టేశాను. చూసారా మేగడంతా ఎలా కట్టేసిందో, ఇదే నాకు భయం. చక్కగా తాలింపు వేయించేసుకొని దాంట్లో అయితే పోహా వేసుకోవాలి. ఈ పోహాని ముందైతే కొంచెం సేపు నీళ్లు కడిగి అట్లా పెట్టించుకున్నాను. ఒకసారి నీళ్ళతో అయితే కడుగుతాను నేను. కడిగేసి అట్టే పెట్టేసుకుని అప్పుడైతే వేస్తానన్నమాట. ఏంటంటే దొరికితేదని పాల గిన్నెలో పెట్టాను అది, అందుకని అదేమో రావట్లేదు. బౌల్లో పెట్టకుండా గిన్నెలో పెట్టాను అనమాట నానబెట్టి. ఓకేనా. దీనికి అయితే చక్కగా ఉప్పు కారం అన్నీ అయితే మంచిగా పట్టేలాగా చేసుకోవాలి. ఎంత ఉప్పు అయితే సరిపోద్ది, నేను ఉప్పు వేసేసాను ఆల్రెడీ, మళ్ళీ చెప్పలేదని అలా చూపించాను. అంత ఉప్పు సరిపోద్ది. ఇంకంతే ఇలా మిక్స్ చేసుకుని కాస్త అంత మిక్స్ అయ్యే కలిసేలాగా చేసి దాంట్లో అయితే మనం ఈ వేయించుకున్న జీడిపప్పు అనేది వేసేసుకోవాలి. చక్కగా ఇంతేనండి తీసేసుకోవడమే. ఇప్పుడైతే నేను జ్యూస్ కూడా తాగుతాను టిఫిన్తో పాటు, అందుకని జ్యూస్ కూడా తీసుకుంటున్నాను. అంటే ఫ్రూట్స్ ఉంటే తాగుతాను, ఫ్రూట్స్ లేకపోతే లేదనుకోండి. ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి నేను జ్యూస్ తీసుకుంటున్నాను ఈ 4 చక్కగా. అంటే ఈ కాయ తీసుకొచ్చి అలా పెట్టేసేసరికి పండు రంగు వచ్చేసినాయి. సరే అని చెప్పేసేసి అయితే జ్యూస్ తీసుకుంటున్నా. ఇవి పెద్ద జ్యూసీగా లేవు, ఎందుకంటే కాయలు ఏదైనా మనం పండించుకుంటే వేరుగా ఉంటాయి కదా, ఇవి ఎందుకో అంత జ్యూసీ జ్యూసీగా అనిపించలేదు, బట్ బాగానే ఉన్నాయి. కట్ చేసుకుని చక్కగా అయితే జ్యూస్ వేసుకొని తాగేస్తున్నాను. కొద్దిగా కాయ కోస్తే గింజలు ఎక్కువ ఉన్నాయన్నమాట, చూసారా. చక్కగా ఇలా అయితే చేసుకోవాలి. ఇదివరకు అయితే జ్యూసర్ ఉండేదండి, ఈ మోసంబి తీసుకునే జ్యూసర్ ఉండేది. ఆ జ్యూసర్కి చిన్న వాషర్ పోయిందనమాట, దాంతో పక్కన పెట్టా. ఇంకా ఒక వస్తువుని పక్కన పెట్టాము అంటే ఆటోమేటిక్గా అది పక్కకే వెళ్ళిపోతుంది కదా, అలా పక్కకి వెళ్ళిపోయింది. ఇది మళ్ళీ రీసెంట్గా అయితే పాత పద్ధతిలో ఇది కొనుక్కొచ్చాను. ఏదైనా జ్యూస్ రాలేదండి కాయలు, మరి బలవంతాన పండించేస్తున్నారో ఏంటో తెలియదు కానీ జ్యూస్ అయితే రాలేదు పెద్దగా.
చూసారా ముత్యాలు. ఆ ముత్యాలు చిన్నప్పుడు కొట్టుకుని తినేవాళ్ళం అండి. అవేమో ఇలా తీసేసిన తర్వాత అవి ఉంటాయి కదా ఖాళీ చిప్పలు ఉంటాయి కదా, దాన్ని తీసి ఈ తోక ఉంటుంది కదా, పాత రోజుల్లో తూనిక అంటారు, ఆ తూనికలు తయారు చేసి అట్లా ఆడేవాళ్ళం అన్నమాట ఆటలు. లేకపోతే దానికి మూడు పక్కల దారాలు కట్టి ఉయ్యాలని, ఇలా ఇప్పుడంటే హ్యాంగింగ్ పాట్స్ అని అమ్ముతున్నారు. అప్పుడు పాట్స్ ఉండేవి కదా, ఇట్లా పెట్టి చిన్నగా మట్టి పెట్టి దాంట్లో ఏదో ఒకటి పెట్టేవాళ్ళం. మా అమ్మగారు వాళ్ళకి తెలియక ఇల్లంతా పాడు చేస్తున్నాం అని తిడతా ఉండేవారు అనమాట. అట్లా ఏవో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడేవాళ్ళం. ఇవాళ అయ్యే అలాంటి వాటిలోనే మొక్కలు పెంచుతున్నారు, అదే ఇంతగా చూపిస్తూ ఉన్నారు కదా. అప్పట్లో అవి చేస్తే తిడతా ఉండేవారు పెద్దవాళ్ళు. ఇగోండి నా జ్యూసు నా టిఫిను రెడీ. ఈ జ్యూసు టిఫిన్ తిన్న తర్వాత ఏం చేశాను అనేది ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోకి శనగపిండి తీసుకున్నాను. ఇదైతే ఇంచుమించు కేజీ పైనే ఉందండి శనగపిండి. ఏంటి అన్ని శనగపిండి ఐటమ్స్ అనుకుంటున్నారా? మా బాబు అడిగినవి అవే, అందుకని నేను అవే చేస్తున్నాను. వాడికి శనగపిండితోటి నచ్చినాయి అంట. అది కాక అక్కడ శనగపిండి ఐటమ్ దొరకవు కాబోలు అమెరికాలో, అందుకని మరి కాస్త అడిగాడు. సరే అని చేశాను. ఇదిగో చూసారా, ఇదైతే దగ్గర దగ్గర కేజీ మీద ఎక్కువే ఉంటుందండి పిండి. దీంట్లో నేనైతే కొంచెం అంత కార్న్ఫ్లోర్ వేసాను. అందరూ వరిపిండి వేస్తారు కదా, నాకు ఎందుకు వరిపిండి కన్నా కార్న్ఫ్లోర్ టేస్టీగా అనిపిస్తాయండి, అందుకని నేను కార్న్ఫ్లోర్ వేసాను. మామూలుగా అయితే కొంచెం ఉంటే వెన్నపూస కూడా వేస్తాను, బట్ వెన్నపూస అయితే నెయ్యి కరిగిచ్చేసాను, అందుకని వెన్నపూస లేదనమాట. సో that అందుకని ఇదైతే కార్న్ఫ్లోర్ వేసేసాను. చూసారు కదా. ఇప్పుడు కొంచెం అంత ఉప్పు అయితే వేసుకోవాలి, దానికి సరిపడా ఉప్పు. ఉంటే వెన్నపూస వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. మనకి వెన్నపూస అవైలబుల్గా లేకపోతే నూనె అయినా కాచి పోసుకోవచ్చు. నేను అలాంటివి ఏమీ చేయలేదు కానీ వేయలేదు. ఇంత ఉప్పు వేసేసి చక్కగా ఉప్పునైతే మొత్తం పిండంతా కలిపేసి ఇలాగా పచ్చిమిరపకాయ అల్లం మిక్సీ పట్టేసుకున్నాను, అదైతే వేసేసాను. మిక్సీ ఎందుకు పట్టారు మీరు అన్నీ రోలు వాడతారు కదా అని క్వశ్చన్ చేయకండి. రోలు మామిడి చెట్టు కింద ఉండి తీయలేదు, అందుకని ఈ సన్నికట్లు అదంతా అవ్వదు, పచ్చిమిరపకాయల మొహాన్ని చెందుద్దని సన్నికట్లు కుదరక ఇలా మిక్సీలో అయితే వేసేసాను. అదీగాక మనకి మెత్తగా పేస్ట్ లాగా రావాలి కదా, అంత టైం టేకింగ్ చేసి పని ఎక్కువైపోయిందని మానేసాను అనమాట. ఓకేనా? చక్కగా ఇలా అయితే మనం సరిపడా పచ్చిమిరపకాయ అల్లం కారం అయితే వేసుకోవాలి. దీంట్లో వేసుకుని చక్కగా ఉప్పు అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకుని ఇంకా మనకి కొంచెం నీళ్ళు కలుపుకుంటా ముద్దలా చేసుకుని దాన్ని అయితే మనం కారపూస కింద ఒత్తుకోవాలన్నమాట. ఇది కూడా చక్కగా మనకి ఉండకి వచ్చే అంత నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ అయితే పలచగా అయిపోతుంది, మళ్ళీ అదంతా తేడా వస్తుంది. జాగ్రత్తగా చూసి దీన్ని కూడా కొంచెం కొంచెంగా ఉండలు లేకుండానే కలుపుకోవాలండి. ఇది కూడా ఇదిగో చూసారా, మనకి ఎప్పుడైతే పిండి నున్నగా వస్తుందో అప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిపోయినాయి అని మనకి అర్థం అన్నమాట. ఇది మొన్న చక్కడాలు వత్తాను కదా, ఇప్పుడు కారపూస మార్చుతున్నాను. ఈ బిళ్ళ అనేది చక్కగా ఈ గన్ను అయితే బాగా పనిచేస్తుంది. నాకైతే ఇది బాగా అలవాటు. మీకు ఏది నచ్చితే అది వేసుకుని వాడుకోండి అనుకోండి. ఇది నాకు బాగా అలవాటు అన్నమాట ఈ గిద్దలు అనేది, అందుకని నేను ఇదే వాడతాను. ఇదిగో ఇదైతే చక్కగా లోపల పెట్టేసేసుకోవాలి. పక్కన అరవళ్ళు ఉన్నాయి కదా, వాటిల్లో అనేది లేకోకుండా ఉంటేనే మనకి మూత అనేది పడుతుంది. ఈ బటన్ నొక్కి అలా తీస్తేనే ఇది లోపలికి వెళ్ళి చక్కగా మనకి గిద్దలు అనేది ఫిక్స్ అవుతాయి అన్నమాట. మీరు ఇలాగే చేసుకుంటారా ఏమో మరి, నాకైతే ఇదే తెలుసు. నేను ఇంకా ఫస్ట్ నుంచి ఇదే వాడతాను. అదే అలా నొక్కుతూ ఉంటే అది అలా వస్తుంది. ఇప్పుడైతే చక్కగా మనం మూకిడి పెట్టేసుకుందాం. నేను మూకిడి అయితే పోర్టుకోలో పెట్టుకున్నానండి. ఇలాగ నాకు సింగిల్ పొయ్యి ఉంది, సింగిల్ పొయ్యి మీద చక్కగా నూనె పెట్టేసేసుకున్నాను. నూనె పెట్టేసేసుకుని మంచిగా అయితే ఇలాగ వేయించేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇలా ఒత్తుకోవడమే. మామూలుగా మన చక్కడాలు వత్తాం కదా, అలాగే ఈ కారపూస కూడా ఒత్తుకోవడమే. మనం ఈ ఒత్తేటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే తిక్కురొక్కరుగా క్లమ్జీ క్లమ్జీగా ఒత్తుతారంట. మనకి ఇది ఎంత బారు కాడలు వస్తే మనం అంత బాగా వాటిల్ని ఒత్తినట్టు. ఇదిగోండి కాడలు వచ్చినాయి కదా, ఇది ఊరికనే ఏగిపోతుంది. మనం అల్లం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కొంచెం రంగు వస్తాయి. అదే అల్లం పచ్చిమిరపకాయ వేయకోకుండా అయితే కొంచెం రంగు తక్కువ వస్తుంది. అంటే కొంతమంది ఓన్లీ ఉప్పే వేసుకుంటారంట, అవి రంగు తెల్లగా వస్తాయి. ఈ రంగు ఏమో కొంచెం గోధుమ రంగులోకి మారుతుంది అనమాట. చూసారా? అలాగే మొత్తం ఉన్నాయన్నీ కూడా చక్కగా ఒత్తేసుకోవడమేనండి. మనం ఎంత పిండి ఉంటే అంత పిండి కూడా ఒత్తుకోవడమే. ఇది మళ్ళీ మీకు ఒకసారి అయితే చూపిద్దామని చేస్తున్నాను. ఆ కాడ అనేది ఎంత బారు సాగితే అంత మంచిదన్నమాట.
ఏదో ఇలాగ ఒత్తేసుకోవడమే. ప్లీజ్ నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి నేను వీడియో పెట్టిన వెంటనే. ఇదేనండి ఇవాళ వ్లాగ్ అనేది. ఇది 3 రోజుల వ్లాగ్. 10 రోజుల నుంచి ప్లాన్ చేస్తే మా బాబుకి ఎట్టకేలకి అయ్యింది ఈ వంటకాలు అనేది అయ్యిందనమాట. మళ్ళీ ఎలా పంపించాను ఏంటి అనేది కూడా ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. చూసారా, ఇలా అయితే డబ్బాలో తీసేసుకుంటున్నాను. చక్కగా డబ్బాలో పెట్టుకుంటే ఏమిటంటే గాలి పారకుండా ఉంటుంది. మాకు వాతావరణం బయట చల్లగా ఉంది కదా, అందుకని చెప్పేసి కేజీకి ఆ పెద్ద డబ్బా నిండా వచ్చేసింది అండి. మనం బయట కొంటే కేజీ నలుగురు ఒక్క 3 రోజులు తినడానికి కూడా రావట్లేదు కదా. ఇలాగ ఒక్కరోజు టైం కొంచెం స్పెండ్ చేసి ఇలా కనుక వండుకోగలిగితే బ్రహ్మాండంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక 4-5 రోజులు హ్యాపీగా తినేయచ్చు. నేనైతే మ్యాక్సిమం వండుకోవడానికి ట్రై చేస్తాను. మా వారికి కూడా నేను తెచ్చి పెడతారు, అన్నీ చక్కగా వండి పెడతాను. మా హబ్బీకి ఇంట్లో వంట చేసి నేను పెట్టడం అంటే బాగా ఇష్టం. ఏదో సరదాగా అంటూ ఉంటారు కానీ ఆయనకి నేను ఇంట్లో వంట చేయడం అలాగా చక్కగా అన్నీ చేస్తానని నా మీద చాలా ప్రేమ అనమాట. చూసారా, ఇలాగా గిద్ద మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా చక్కగా తీసుకుని దాని గిద్దలోకి సరిపడా అయితే పిండి పెట్టుకుని దానిపైన మూత పెట్టుకోవడమేనమాట. అది వేగేలోపు మధ్యలో నేను ఈ పని అయితే చేసుకుంటాను. మనమనే కాదు ఎవరైనా సరే మనం ఒకసారి వేసిన చుట్ట ఏగే వరకు మళ్ళీ ఇంకొకసారి గిద్దలో అయితే పెట్టుకోవాలన్నమాట. అది పైన గన్నులా ఉంటుంది కదా, అది నొక్కితే ఇలా పడుతుంది. చూసారా, సన్నగా బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. బాయ్.